రెబల్ స్టార్ ప్రభాస్ అంటేనే భారీ చిత్రాలకు పెట్టింది పేరు. బాహుబలితో మొదలుకొని ఆయన స్థాయి శిఖరాలకు చేరింది. సినిమాకి పెట్టే ఖర్చు మాత్రమే కాకుండా వసూళ్ల విషయంలో కూడా ప్రభాస్ తన మార్క్ చూపిస్తూనే వస్తున్నాడు. ఇక తాజాగా ఆన్లైన్ టికెట్ సేల్స్ ప్రస్తావన రాగా ప్రభాస్ మరొక్కసారి వార్తల్లో నిలిచాడు. రీసెంట్ బ్లాక్ బస్టర్ కల్కి బుక్ my show ticket sales లో కోటి మార్కును చేరి కొత్త రికార్డు సృష్టించింది. ఇప్పటి వరకు బుక్ my షోలో అమ్ముడైన టికెట్లు 1 కోటి 3 లక్షలు పైమాటే అట. కల్కి కంటే ముందు ఈ ఘనత సాధించిన సినిమా షారుఖ్ ఖాన్ జవాన్ మాత్రమే. రణబీర్ కపూర్ యానిమాల్ 99.36 లక్షలు టికెట్లతో తర్వాత స్థానంలో ఉంది. ఇదే కాకుండా కేరళ, తమిళనాడులో కూడా కల్కితో ప్రభాస్ కొత్త రికార్డులు నమోదు చేశాడు. నాన్ కేరళ హీరోల్లో కేరళలో 30 కోట్ల క్లబ్లో ప్రభాస్కి బాహుబలి 2, కల్కి రూపంలో 2 సినిమాలు ఉన్నాయి. తమిళ హీరో విజయ్కి లియో, రజనీకాంత్కు జైలర్, యష్కు కేజీఎఫ్ 2 ఇలా ఒక్కో చిత్రం మాత్రమే ఉన్నాయి. హిందీలో కల్కి సినిమా 250 కోట్ల మార్క్ దాటి 300 కోట్ల నైట్ వైపు పరుగులు తీస్తున్న విషయం తెలిసిందే. ఫుల్ రన్లో 325 కోట్ల వరకు వసూలు చేయొచ్చని ట్రేడ్ వర్గాల అంచనా. తెలుగు రాష్ట్రాల్లో కూడా అన్ని మెయిన్ సెంటర్స్లో కల్కి టాప్ 3లో ఉంది. టాప్ 3లో ప్రభాస్ 2 సినిమాలు ఉండడం చెప్పుకోదగ్గ విషయం. మొత్తానికి ప్రాంతాల్లో సంబంధం లేకుండా ప్రభాస్ సినిమాల పెర్ఫార్మెన్స్ చూసి సినిమా వర్గాలు షాక్ అవుతున్నారు. తర్వాత సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో వచ్చే స్పిరిట్ పై బాలీవుడ్ బాక్స్ బద్దలవ్వడం ఖాయంగా కనిపిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.